వార్తా విశ్లేషణకి స్వాగతం. ఇవాళ నేను నాలుగైదు విషయాలు మాట్లాడబోతున్నాను. మీకు ఏ విషయం మీద ఆసక్తి ఉంటే నేరుగా ఆ విషయంలోకి వెళ్ళి ఆ క్లిప్ని చూసేందుకు వీలుగా Time Stamps కూడా ఇస్తున్నాను నేను. కాబట్టి మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో టైం స్టాంప్ చూసి ఏ టైంలో ఏ వార్తా కథనం మీద విశ్లేషణ ఉంటుంది చూసుకోవచ్చు. ఆ ప్రకారం మీరు ఫాలో కూడా కావచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు రాజస్థాన్లో నిన్న. ఈ సందర్భంగా ఆయన ఒక మాట మాట్లాడాడు. కాంగ్రెస్ వస్తే ఆస్తులన్నీ ముస్లింలకు. చాలా పెద్ద మాట అండి ఇది. స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ వారు సమాజాన్ని ముక్కలు చెక్కలు చేసి తమ ఓట్ల కోసం, మరీ ముఖ్యంగా మైనారిటీలు, ముస్లింలు, దళితులు వాళ్ళ పేరుతోటి సమాజాన్ని చీల్చి తద్వారా ఓటు బ్యాంకులు క్రియేట్ చేసుకున్నారండి. దానిని కొత్త ఎత్తులకు తీసుకెళ్లినటువంటి ఖ్యాతి బీజేపీ వారిది, మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ గారిది. నెహ్రూ టైం వరకు కొంతవరకు ఓకే, కానీ తర్వాత ఇందిరాగాంధీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో రాజకీయాలు ఒక కొత్త మలుపు తీసుకున్నాయి. అవేంటంటే సమాజాన్ని మనం చీల్చాలి, ఒకరి మీద ఒకరికి అనుమానం ఏర్పడేట్టుగా చేయాలి. అలా ముక్కలుగా చేసి వాళ్ళని మనకు అనుకూలంగా కొంతమందిని మార్చుకోవాలి, కొంతమందిని శత్రువులుగా చూపించాలి. ఈ రకమైన ధోరణి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మొదలైందండి. కాంగ్రెస్ పార్టీ ఉన్నంత కాలము ఆ మోడల్ కొనసాగింది. ఆ మోడల్ని కొత్త ఎత్తులకి, న్యూ హైట్స్ అంటారు ఇంగ్లీష్లో, తీసుకెళ్లిన ఘనత మాత్రం బీజేపీ వారిది, మరీ ముఖ్యంగా నరేంద్ర మోదీ, అమిత్ షా ద్వయానిది. లేకపోతే కాంగ్రెస్ వస్తే ఆస్తులన్నీ ముస్లింలకు అని చెప్పి ఒక ప్రధాని స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడగలరా? నేరుగా ఒక మతాన్ని ఉద్దేశించి ఈ విధంగా వ్యాఖ్య చేయటం ప్రైమ్ మినిస్టర్ సీట్లో కూర్చున్నటువంటి వ్యక్తికి సమంజసమేనా అనిపిస్తుంది ఎవరికైనా. ఏమంటారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు నిన్న రాజస్థాన్లో ప్రజల వద్ద ఉన్న బంగారంతో సహా సంపద మొత్తం సర్వే చేసి అందరికీ సమానంగా పునఃపంపిణీ చేస్తామని కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో చెప్పింది. ఈ మేరకు దేశ సంపదనంతా చొరబాటుదారులకు, ఎక్కువ మంది పిల్లలు ఉన్నవారికి పంచుతారు. మీ ఆస్తులను జప్తు చేసే అధికారం ప్రభుత్వాలకు ఉందా అని చెప్పి ఇంకా అర్బన్ నక్సలిజము ఇతర అంశాలు మాట్లాడారు. అంటే ప్రధానంగా ఏం చెప్తున్నారైనా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వస్తే మొత్తం ప్రజల ఆస్తులన్నీ తీసేసుకుంటారు, తీసుకొని వాళ్ళకి కావలసిన కొన్ని వర్గాలకు ఇచ్చేసుకుంటారు వాటిని. దీనికి ఒక నేపథ్యం ఉంది. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక మాట అన్నారు. ఏమిటి ఆ మాట? దేశంలో ఉన్నటువంటి ప్రజా వనరులు, పబ్లిక్ రిసోర్సెస్, వీటి మీద తొలి హక్కు మైనారిటీలదే అన్నాడు ఆయన. యాక్చువల్గా అది కూడా చాలా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ అండి. ఒక ప్రధానమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ విధంగా మాట్లాడవచ్చా మన్మోహన్ సింగ్ గారు? దేశంలో ఉన్నటువంటి పబ్లిక్ రిసోర్సెస్ అన్నిటి మీద ప్రజ దేశంలో ఉన్నటువంటి అందరి ప్రజలకి హక్కు ఉంటుంది, అందరికీ సమానంగా హక్కు ఉంటుంది, కొందరికి తొలి హక్కు ఉండదు. దీనిని మైనారిటీ అపీజ్మెంట్ పాలసీ అనే పేరుతోటి బీజేపీ అప్పట్లో విమర్శించేది. మైనారిటీల్ని సంతుష్టిపరచడానికి, సంతోషపెట్టడానికి కాంగ్రెస్ పార్టీ వారు ఈ విధమైన స్టేట్మెంట్లు ఇస్తున్నారు, ఈ విధ ఈ విధమైనటువంటి పాలసీలను అనుసరిస్తున్నారు అని చెప్పి వారు విమర్శిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీ వారు వచ్చిన తర్వాత దీన్ని రివర్స్ చేశారు. చేసి ముస్లింలని విలన్లుగా చూపించటం, మైనారిటీలను విలన్లుగా చూపించటం, చూపించి హిందువుల ఓట్లను కొలగొట్టడం అనేటువంటి మార్గాన్ని ఎన్నుకున్నారు. ఆ మార్గం ద్వారా రెండు వేల పద్నాలుగులో, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే మంత్రాన్ని జపిస్తున్నారు. ఇంకా పెంచారన్నమాట రెటరిక్ వాయిస్ని ఇంకా పెంచారు. లేకపోతే నేరుగా ప్రధానమంత్రి గారే కాంగ్రెస్ వస్తే ఆస్తులన్నీ ముస్లింలకు అనే మాట అనగలరా? కాంగ్రెస్ పార్టీ వచ్చి ఆస్తులన్నీ ముస్లింలకు ఇస్తుందా? ఓకే, కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కొన్ని అపీజ్మెంట్ పాలసీ చేస్తుంది, మైనారిటీ పాలిటిక్స్ చేస్తుంది, అందులో సందేహం లేదు, గతంలో కూడా చేసింది. కానీ అంత మాత్రం చేతనే ముస్లింలందరికీ ఆస్తులన్నీ పనిచేస్తారు, దేశంలో ఉన్న ప్రజలందరి ఆస్తులను లాక్కుంటుంది కాంగ్రెస్ పార్టీ, లాక్కునే ఆస్తులన్నింటినీ కూడా ముస్లింలకు ఇస్తారు అని చెప్పి అనడం అంటే అది ప్రధానమంత్రి స్థాయికి తగదు. దురదృష్టం ఏంటంటే మనకి దేశంలో ఇందిరాగాంధీ కాలం నుంచి కూడా ప్రధానంగా రాజకీయవేత్తలే కానీ రాజకీయ నీతిజ్ఞులు లేరు. అంటే పాలిటీషియన్స్ మాత్రమే కానీ స్టేట్స్మెన్ లేరు. కానీ దీనిని ఇంత అధపాతాళానికి దిగజార్చినటువంటి ఘనత, ఈ పొలిటికల్ డిస్కోర్స్ని, రాజకీయ చర్చని ఈ స్థాయికి దిగజార్చిన ఘనత మాత్రం నరేంద్ర మోదీ గారిది. దురదృష్టం ఏంటంటే ఇవాళ దేశంలో ఉన్న ఛాయిస్లు ప్రజల ముందు రెండే. ఒకటి కాంగ్రెస్ నాయకత్వాన ఉన్నటువంటి కూటమి, రెండవది బీజేపీ నాయకత్వాన ఉన్నటువంటి కూటమి. ఈ రెండింటిలో ఏది మంచి అని చెప్పి నిర్ణయించుకోవటం అనేది ప్రజలకు ఎంతో కష్టంగా ఉంది. అందువల్ల ఇంత ఇంత తీవ్ర స్థాయిలో మాట్లాడినా, తన స్థాయికి తగిన తగిన విధంగా మాట్లాడినా, ప్రజల్లో చీలికలు తెచ్చే విధంగా మాట్లాడినా, సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి మాటలు మాట్లాడినా కూడా బీజేపీ వైపే ఇంకా చాలామంది మొగ్గు చూపుతున్నారు. అంటే కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఏమాత్రం తక్కువ తినలేదు అనేటువంటి అభిప్రాయం. ఏమైనప్పటికీ కాంగ్రెస్ వస్తే ఆస్తులన్నీ ముస్లింలకు అని చెప్పి ప్రధానమంత్రి సీట్లో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు మాట్లాడడం అనేది ఏమాత్రం కూడా తగని పని. ఆంధ్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు తన ఎన్నికల ఎఫిడవిట్లో కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలను ప్రస్తావించారండి. అందులో ముఖ్యమైనది ఏమిటంటే ఆవిడ ఆస్తులు, అప్పులు. ఆవిడ మొత్తం ఆస్తులు నూట ముప్పై రెండు కోట్లు అని చెప్పారు. అయితే ఆవిడ అప్పులు ఎనభై రెండు కోట్లకు పైగా ఉన్నది. ఎనభై రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు అప్పులు ఉన్నాయని చెప్పింది. ఏమిటి అప్పులు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఆవిడ ఎనభై రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల అప్పున్నారట. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతి గారికి కూడా ఆవిడ పంతొమ్మిది లక్షల యాభై ఆరు వేల రూపాయలు బాకీ ఉన్నారు. అంటే మొత్తం ఎనభై రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షలు అన్నమాట. ఇంత భారీ మొత్తాన్ని షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎందుకు తీసుకున్నారు అంటే దాని మీద ఆవిడ నిన్న వివరణ ఇచ్చింది. ఎందుకంటే ఈ ఎఫిడవిట్ ఆవిడ ఫైల్ చేసినప్పుడు, అది బయటకు వచ్చినప్పుడు మొన్న ఎవరికి అర్థం కాలేదు ఏమిటిదని. ఆవిడేం చెప్తోందంటే, యాక్చువల్గా ఆస్తుల వాటా అది, ఆ వాటా కూడా పూర్తిగా ఇవ్వలేదు అని షర్మిల గారు చాలా కాలం నుంచి మాట్లాడుతున్నారు. తన సోదరుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆస్తుల పంపకంలో తనను మోసం చేశాడు, తనకు అన్యాయం చేశాడు అనే విషయాన్ని గతంలో కూడా మాట్లాడారు ఆవిడ. ఇప్పుడేం చెప్తున్నారంటే కొసరు ఇచ్చారు అసలు ఇవ్వకుండా. మరి వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి కదా జగన్మోహన్ రెడ్డి గారి, వైఎస్ గారి కుటుంబానికి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల నాలుగులో వారి ఆస్తులు కోటి రూపాయలు కూడా లేవండి. ఆ తర్వాత పెరిగినాయి, అందరికీ తెలుసు ఆ కథ. అయితే ఈ పెరిగిన ఆస్తుల్లో సరైన వాటా తనకు రాలేదు అని చెప్పి షర్మిల గారు చాలా కాలం నుంచి మాట్లాడుతున్నారు. కొసరు వాటా ఇచ్చాడు ఆయన, ఆ కొసరు వాటాని కూడా అప్పు పేరుతో ఇచ్చాడు అని చెప్తున్నారు ఇప్పుడు. అది అసలు విషయం. సో ఈ ఎనభై రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన భార్య భారతి గారికి అప్పున్నారు షర్మిల గారు అంటే అర్థం ఏంటంటే, కుటుంబంలోంచి ఇంత ఆస్తి పంపకం చేసి ఈ ఆస్తిని ఊరికే ఇవ్వకుండా అది అప్పుగా ఇచ్చినట్టుగా రాయించుకున్నాడు అన్నమాట జగన్మోహన్ రెడ్డి గారు. ఎంత తెలివిగలవాడో చూడండి, ఆయన సామాన్యుడు కాదు. మరి ఎందుకు వీళ్ళు అప్పుగా తీసుకున్నట్టు సంతకం పెట్టారో కూడా మనకు తెలియదు. కానీ ఆవిడ చెప్పిన మాటలను బట్టి మాత్రం నేను అర్థమైంది ఏంటంటే, ఆవిడకున్న మొత్తం ఆస్తులు నూట ముప్పై రెండు కోట్లు అయితే అందులో ఎనభై రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు అప్పు ఉన్నది. ఈ ఎనభై రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల్లో ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, భారతీ గారి దగ్గర నుంచి అప్పుగా తీసుకున్నట్టుగా కాగితాలు ఉన్నాయి. అంటే ఇచ్చిన ఆస్తి కూడా ఆయన ఆ కొంచెం ఆస్తి కూడా ఆవిడికి ఇవ్వకుండా పూర్తిగా దాన్ని అప్పుగా ఇచ్చాడనమాట. అందువల్లనే అంత విభేదాలండి. అయితే గతంలో ఆస్తి గురించి ఎక్కువగా మాట్లాడినటువంటి షర్మిల ఈ మధ్యకాలంలో ఆస్తి కంటే కూడా బాబాయి వివేకానంద రెడ్డి హత్య గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు. ఈ హత్యలో అవినాష్ రెడ్డి పాత్ర గురించి, వీళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి రక్షిస్తున్నాడు అనే పాయింట్ మీద ఎక్కువ మాట్లాడుతున్నారు. నిజంగానే ఆవిడ ఇంత దారుణంగా హత్య చేసే బాబాయిని ఈ విధంగా హంతకులను రక్షించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తున్నారు అనేటువంటి బాధతో మాట్లాడుతున్నారా, లేదు తన ఆస్తి గురించి మాట్లాడడం కంటే ఈ హత్య అనేది ఇంత స్పష్టంగా కనిపిస్తోంది కాబట్టి, ఇందులో దొరికిపోయాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి మాట్లాడితే పొలిటికల్గా లాభం అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారా అనే విషయం మనకు తెలియదు. కానీ నిన్న కూడా ఆవిడ ఈ హత్య గురించి చాలా డీటెయిల్గా మాట్లాడారండి తన ప్రచారంలో. అంతకుముందే మనం మాట్లాడుకున్నాం, కడప జిల్లా కోర్టు వారు ఒక గ్యాగ్ ఆర్డర్ ఇచ్చారు. వివేకానంద రెడ్డి గారి హత్య గురించి ఎవరూ మాట్లాడకూడదు అని ఒక పేర్లు ఇచ్చి ఏడు పేర్లు, ఆ ఏడు పేర్లలో షర్మిల గారి పేరు కూడా రాశారు, సునీత గారి పేరు కూడా రాశారు. అయితే ఇద్దరూ కూడా ఈ హత్య గురించి మళ్ళీ మాట్లాడారు. ఎస్పెషల్లీ షర్మిల గారు చాలా ఎక్కువ మాట్లాడారు. సునీత గారు మాట్లాడింది ఒకటే, ఏమిటంటే ఈ హత్య గురించి మాట్లాడకూడదని చెప్పి కోర్టు వారు ఇట్లా ఇవ్వడం కరెక్ట్ కాదు, దీని మీద హైకోర్టుకు వెళ్తాను అన్నారు ఒకటి. రెండవది, అసలు ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారం ఏదైనా హత్య యత్నంలో భాగంగా కనుకుంటే వారి మీద కేసు ఉంటే దానిని పబ్లిష్ చేయాలి, ఎన్నికల కమిషన్ వారికి చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్పలేదు అవినాష్ రెడ్డి గారి పాత్ర గురించి అని ప్రశ్నించారు ఆవిడ నిన్న. కానీ షర్మిల గారు మాత్రం నేరుగా మళ్ళీ ఆ హత్య కేసు దాని వివరాలు అవన్నీ మాట్లాడారు. సిబిఐ ఎవిడెన్స్లో ఏ విధంగా ఈ నిందితులందరూ కూడా అవినాష్ రెడ్డి ఇంటి చుట్టూ తిరిగారు, ఇంటికి బయటికి వచ్చారు, వారు ఫోన్లో మాట్లాడుకున్నారు, ఈ విషయాల గురించి మళ్ళీ మాట్లాడింది ఆవిడ. అంటే ఈ విషయంలో చాలా పట్టుదలతో ఉన్నది షర్మిల అనే విషయం ఒకటి అర్థమవుతోంది. రెండవది, అన్నా చెల్లెళ్ల మధ్య ఈ స్థాయిలో విభేదాలు ఉండటానికి ఇదిగో ఈ ఆస్తుల గొడవ ముఖ్య కారణం అనే విషయం కూడా మరొకసారి తెలిసిందండి ఈ ఎఫిడవిట్ కారణంగా. జగన్ గారి మీద రాయి దాడి కేసులో దుర్గారావు అనేటువంటి వ్యక్తిని నాలుగు రోజుల పాటు పోలీసులు తిప్పి చివరికి వదిలిపెట్టారు. ఆ బయటకు వచ్చిన తర్వాత ఆయన అనేక టీవీ ఛానల్స్తో మాట్లాడాడు, మీడియాతో మాట్లాడాడు. అందులో తెలిసిన కొన్ని విషయాలు చూస్తే ఎందుకని ఎన్నికల సంఘం ఉండగానే పోలీసులు ఈ విధంగా ప్రవర్తించగలుగుతున్నారు అనే అనుమానం వస్తుందండి ఎవరికైనా. ఎందుకంటే దుర్గారావు చెప్పే మాటలను బట్టి నాలుగు రోజుల పాటు అతను పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పారు, అది మరి రూల్స్కి వ్యతిరేకం. ఆ తర్వాత అతను తీవ్రంగా మానసిక ఒత్తిడికి గురి చేశారని చెప్పి అతనే చెప్తున్నాడు. అతన్ని థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అతని మీద. థర్డ్ డిగ్రీ అంటే కొట్టారు, ఫిజికల్గా అతను కొట్టారన్నమాట. కొట్టి నువ్వు చెప్పు, బోండా ఉమామహేశ్వరరావు పేరు ఉన్నదని చెప్పు. అయితే అతను గట్టిగా నిలబడి ఎవరికీ సంబంధం లేదు, అసలు నేను కొట్టలేదు, నేను కొట్టలేదు కాబట్టి ఎవరికో సంబంధం ఉన్నది అనే విషయం కూడా అప్రస్తుతం అని గట్టిగా నిలబడి మాట్లాడాడు. కాబట్టి ఏమీ చేయలేక కాగితాల మీద సంతకాలు పెట్టించుకుని బయటికి పంపారట. ఆ కాగితాల మీద ఏమి సంతకాలు పెట్టించుకున్నారో తెలియదు. ఏమైనప్పటికీ రేపు సతీష్ కావచ్చు, దుర్గారావు కావచ్చు, కోర్టులోకి వెళ్ళి మమ్మల్ని ఒత్తిడి చేసి భయపెట్టి ఈ సంతకాలు పెట్టించుకున్నారు అంటే అవి చెల్లవు. అయితే అతను చెప్పిన మాటల ప్రకారం ఆ వేముల సతీష్ అనేటువంటి కుర్రవాణ్ణి కూడా బాగా బెదిరించి భయపెట్టి అతని చేత ఒప్పించారు, దుర్గారావు పేరు కూడా చెప్పించడానికి ప్రయత్నించారు అనే విషయం అర్థమవుతుంది ఒకటి. రెండవది, ఈవెన్ దుర్గారావు వయసుకు సంబంధించి కూడా ఉన్న కాంట్రవర్సీ కూడా నిన్న బయటకు వచ్చింది. ఏంటంటే అతని బర్త్ డేట్ బర్త్ సర్టిఫికేట్ ఒక రకంగా ఉంటే అతని ఆధార్ కార్డు ఒక రకంగా ఉంది. ఆధార్ కార్డు ప్రకారం చూస్తే అతను ఇంకా మైనరే, మైనర్ని ట్రీట్ చేయాల్సిన విధానం వేరు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చివరిగా చెప్పాల్సిన మాట ఏంటంటే ఇందులో ఒకటి, ఎన్నికల కమిషన్ ఉండగానే ఈ రకంగా పోలీసులు అరాచకాలకు ఎట్లా పాల్పడుతున్నారు, ఇప్పటికీ కూడా చట్టాన్ని ఉల్లంఘించి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఇప్పటికీ కూడా అధికార పార్టీకి అనుకూలంగా ఏ విధంగా ప్రవర్తించగలుగుతున్నారు అనేది ఒక పాయింట్ అయితే, రెండవ పాయింట్ ఏమిటంటే అసలు ఒక మైనర్ వ్యక్తి లేదు ఇప్పుడే మేజర్ అయినటువంటి వ్యక్తి, అంటే పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు వస్తున్నటువంటి వ్యక్తి, పేదవాడు, ఒడ్డెర కులానికి చెందినవాడు, రోజు కూలి భవన నిర్మాణ కార్మికుడు అయినటువంటి ఈ వేముల సతీష్ కుమార్ అనేటువంటి ఆ చిన్న కుర్రవాడు పెత్తందారా, అతను ముఖ్యమంత్రి మీద దాడి చేయటానికి, హత్య చేయడానికి కుట్ర పన్నాడా? అతన్ని పెత్తందారుగా చూపిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీని ఏమనుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడు, పేదల పెన్నిధి, వేముల సతీష్ కుమార్ ఏమో పెత్తందారా, పెత్తందారులకి మద్దతుదారా? అంటే ఏ రకంగా వీళ్ళు నేరేటివ్ని, కథని క్రియేట్ చేస్తారు, చేసి జనంలోకి తీసుకెళ్తారు, జనాన్ని నమ్మించగలుగుతున్నారు అనేది కూడా పాయింట్ అండి. బాలకృష్ణ గారు విశాఖపట్నంలో రెండు ఎకరాలు కొనుక్కున్నట్టు ఈ మధ్య. దాన్ని చూపించి సాక్షి మీడియా వారు ఏమంటున్నారో తెలుసా? దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది, పాలన కూడా విశాఖ నుంచే జరగబోతోంది, పాలన విశాఖ నుంచే గెలిచేది జగనే అని హెడ్లైన్తో పెట్టారు. రెండు నెలల కిందట రిషికొండలో రెండు ఎకరాలకు పైగా స్థలం కొనుగోలు చేశాట బాలకృష్ణ. బీచ్ రోడ్లో అరవై ఐదు కోట్లు పెట్టి కొనుక్కున్నట్టు ఈయన జనవరిలో. ఇదంతా ఆయనది, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ది అని చెప్పారు. గతంలో అమరావతిలో కూడా కొనుక్కున్నాడు బాలకృష్ణ. అయితే ఇప్పుడు అక్కడ వాల్యూస్ తగ్గిపోయినాయి, కానీ ఇక్కడ వాల్యూస్ పెరుగుతున్నాయి. దీన్ని పాలనా రాజధానిగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం వల్లనే విశాఖపట్నంలో వాల్యూస్ పెరుగుతున్నాయి ఆస్తులకి. అందువల్లనే బాలకృష్ణ అక్కడ కొన్నాడు. బాలకృష్ణ అక్కడ కొన్నాడు అంటే అర్థం ఏంటి? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తున్నాడు, మళ్ళీ వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది. ఇదండి కథనం. అంటే విశాఖపట్నంలో ఆస్తుల్ని మొన్న జనవరి వరకు ఎవరు కొనలేదా? అసలు వైఎస్ఆర్సీపీ అధికారంలో రాకముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు పెద్ద పెద్ద వాళ్ళంతా విశాఖపట్నంలో ఆస్తులు కొనుక్కోలేదా? అదేదో ఇప్పుడే కొన్నట్టుగా అలా కొనడానికి కారణం ఏంటంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడు అని చెప్పడం ఒకటి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు పాలనా రాజధానిగా ప్రకటించడం వల్లనే విశాఖపట్నాన్ని అక్కడ ఆస్తుల విలువ పెరిగిందట. అసలు అమరావతిని రాజధానిగా చేస్తే అక్కడ ఆస్తుల విలువ పెంచుకోవడానికే చేసింది తెలుగుదేశం పార్టీ అని కదా విమర్శించారు. అంటే మీరు కూడా ఇప్పుడు విశాఖపట్నాన్ని పాలనా రాజధాని పేరుతోటి మాట్లాడుతుంది ఎందుకయ్యా అంటే ఆస్తుల విలువ పెంచుకోవడానికి అన్నమాట. అదే కదా అర్థం. దాని మీద రెండు రెండు పేజీల్లో భారీ ఎత్తున ఒక పెద్ద కథనం రాశారండి. బాలయ్య ఋషికొండలో రెండు ఎకరాలు కొనుక్కున్నాడు అరవై ఐదు కోట్లు పెట్టి. డబ్బులున్న వాళ్ళందరూ కొనుక్కుంటారు, అందులో బా బాలకృష్ణ కూడా ఒకడు. అందులో పెద్ద విచిత్రం ఏమీ లేదు. ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఆస్తులు కొనుక్కోవాలి భారీ ఎత్తున వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కొనుక్కునేది మొట్టమొదట విశాఖపట్నంలోనే. అది తెలుగుదేశం పార్టీ అయినా, జనసేన అయినా, వైసీపీ అయినా. నిజం చెప్పాలి అంటే ఒక లిస్ట్ ఏదైనా బయటకు తీస్తే వైసీపీలో ఉన్నటువంటి నాయకులకి ఎక్కువ మందికి ఇవాళ విశాఖపట్నంలో భారీ ఎత్తున ఆస్తులు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, భవనాలు ఉన్నాయి. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ ప్రతి దాన్ని ఏ విధంగా మ్యానిపులేట్ చేసి ప్రజెంట్ చేయొచ్చు అనే దానికి ఒక యత్నంగా బాలకృష్ణ ఋషికొండలో రెండు ఎకరాలు కొనుక్కున్నాడు కాబట్టి పాలనా రాజధానిగా ప్రకటించడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని జరిగిన మేలు ఇది అని చెప్తున్నాడండి విచిత్రంగా.
రెండు వేల పంతొమ్మిదికి ముందు ఉద్యోగులు ఎలా ఉండేవారు, రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రభుత్వ ఉద్యోగులు ఎలా ఉండేవారు, రెండు వేల పంతొమ్మిది తర్వాత వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక సంఘానికి నాయకుడైనటువంటి సూర్యనారాయణ గారు. ఈ సూర్యనారాయణ గారు అనేక అనేక సంఘాలు ఉంటాయి ప్రభుత్వ ఉద్యోగుల్లో, ఒక సంఘానికి ఆయన నాయకుడు. ఏపీజీఏ రాష్ట్ర అధ్యక్షుడట సూర్యనారాయణ గారు. ఏవో రకరకాల సంఘాలు, అందులో ఒక సంఘం అనుకోండి వారిది. అయితే ఈ సూర్యనారాయణ గారు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన కొత్తగా పీఆర్సీ వేసి పెంచారు. అప్పుడు తెలంగాణ కొత్తగా వచ్చింది, కేసీఆర్ గారు బాగా విర్రవీగుతున్నాడు. ఆ టైంలో ఆయన ఫార్టీ టూ పర్సెంట్ పీఆర్సీ ఆ పే రివిజన్ ఇచ్చారు. ఫార్టీ టూ పర్సెంట్ అంటే చాలా ఎక్కువ. ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడింది రాష్ట్రం, ఆ రాష్ట్రానికి అంత స్తోమత లేదు ఆర్థికంగా, అందరికీ తెలుసు రెండు వేల పద్నాలుగులో ఏపీ పరిస్థితి ఏమిటి అనేది. అయినా కూడా చంద్రబాబు నాయుడు ఆయన గతంలో ఉద్యోగులకు వ్యతిరేకి అనేటువంటి పేరుంది కాబట్టి దానిని ఆ పర్సెప్షన్ని మార్చాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ఏం చేశాడు, ఇంకా బాగా పెంచాలి, ఉద్యోగులను సంతోషపెట్టాలి అని చెప్పి తెలంగాణలో కేసీఆర్ గారు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చారు కాబట్టి ఆంధ్రాలో నేను ఫార్టీ త్రీ పర్సెంట్ ఇస్తున్నాను ఉద్యోగులకి, ఎందుకంటే మీరంతా హైదరాబాద్ నుంచి మళ్ళీ ఇక్కడికి రీలొకేట్ అయ్యి పనిచేయాలి, ఎన్నో ఇబ్బందులు పడాలి, కాబట్టి నేను ఇస్తున్నాను అని చెప్పి దానితో పాటు అనేక అనేక సౌకర్యాలు కూడా కల్పించాడు. ఏంటి, హైదరాబాద్ నుంచి ప్రత్యేకమైన ట్రైన్స్ వేయడం, వాళ్ళందరికీ కూడా హైదరాబాద్ విజయవాడలో అమరావతి చుట్టుపక్కల వసతి కల్పించడం, వాళ్ళందరికీ ఐదు రోజుల పని దినాలు మాత్రమే పెట్టడం, ఇట్లాంటివి అనేక అనేక సౌకర్యాలు కల్పించాడండి. అయితే అప్పట్లో ఉద్యోగులు ఏ విధంగా ప్రవర్తించేవాళ్ళు, మరీ ఎస్పెషల్లీ ఉద్యోగ సంఘాల నాయకులు ఎంత అహంకారంతో వ్యవహరించేవాళ్ళు చెప్పడానికి వీల్లేదు. ఆ రోజున సూర్యనారాయణ గారు ఏమన్నారో తెలుసా? చంద్రబాబు నాయుడు ఊరికే పెంచాడేమిటి ఈ ముఖ్యమంత్రి, ఎందుకు పెంచాడు? ఎందుకు పెంచాడంటే కేసీఆర్ గారు నలభై రెండు శాతం ఇచ్చాడు కాబట్టి అక్కడ ఉద్యోగులకి చచ్చినట్టు తప్పనిసరి పరిస్థితుల్లో మాకిక్కడ నలభై మూడు శాతం ఇచ్చాడు అని మాట్లాడిన మాటలు వీడియోలో రికార్డ్ అయి ఉన్నాయండి. ఇలా మాట్లాడాడు కదా ఆయన ఆ రోజున. ఆ తర్వాత ఏమైందో తెలుసా? రెండు వేల పంతొమ్మిది తర్వాత జీతాలు ఇవ్వడం లేదు నెల నెల, పీఆర్సీలు మిగతావన్నీ పక్కన పెట్టండి, నెల నెల ఫస్ట్ తేదీన జీతం ఇవ్వడం లేదు అని చెప్పి ఆందోళన చేశారు ఆ టైంలో ఉద్యోగులు. చేసినప్పుడు ఈ సూర్యనారాయణ గారు ఒక బృందాన్ని, ప్రతినిధి బృందాన్ని తీసుకొని వెళ్ళి గవర్నర్ గారిని కలిశారు. గవర్నర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. అయ్యా, మాకు జీతాలు కూడా టైంకి ఇవ్వట్లేదు, లేకపోతే వాళ్ళ పీఎఫ్ ధనాన్ని మళ్లించారు ప్రభుత్వం అని చెప్పి. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి తీవ్రమైన ఆగ్రహం వచ్చిందండి. వచ్చి ఏం చేశారో తెలుసా? ఈయన మీద, ఈయన చుట్టూ ఉన్న వాళ్ళ మీద రకరకాల కేసులు బనాయించారు. వాళ్ళకి అలవాటే కదా. ఆ కేసులు బనాయించి ముప్ప తిప్పలు పెట్టి మూడు నిరు మూడు చెరువులు నీళ్లు తాగించారు సూర్యనారాయణ గారిని. మామూలుగా కాదండి, ఆయన మీద కేసు పెట్టారు, సస్పెండ్ చేశారు ఆయన్ని, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళని, మిగతా ఉద్యోగుల్ని. దాంతోపాటు ఆయన అరెస్ట్ చేయడానికి ప్రయత్నించారు. దానితోటి ఆయన అండర్ గ్రౌండ్కి వెళ్లాల్సిన పరిస్థితి. ఆయనకి ఇక్కడ యాంటిసిపేటరీ బెయిల్ రాలేదు కింది కోర్టుల్లో. దాంతో ఆయన సుప్రీంకోర్టు ఢిల్లీ వరకు వెళ్ళి అజ్ఞాతంలో ఉండగానే అక్కడ ఇంటర్మ్ బెయిల్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ మొన్న ఇరవై ఇరవై నాలుగు జనవరిలో యాంటిసిపేటరీ బెయిల్ ప్రాపర్గా రెగ్యులర్ బెయిల్ వచ్చింది. అది పరిస్థితి. ఇప్పుడు కూడా ఆయన అనంతపురంలో ఎక్కడో మాట్లాడుతున్నాడని చెప్పి వచ్చింది. పాలిటిక్స్ మాట్లాడడం లేదనుకోండి, కానీ గతంలో నేరుగా పాలిటిక్స్ మాట్లాడేవాళ్ళు వీళ్ళంతా. ఏంటి, చంద్రబాబు నాయుడు మీద నేరుగా విమర్శలు చేసేవారు, ఆయన మీద, ఆయన ప్రభుత్వం మీద. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, ఒకటి ఎన్నికల సంఘం నియమ నిబంధనల ప్రకారం మాట్లాడకూడదు ఎన్నిక ఉద్యోగ సంఘాల నాయకులు రాజకీయాల గురించి. అది పక్కన పెడితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన ప్రభుత్వం అన్న అంత భయం కూడా ఉన్నది వాళ్ళల్లో. అందువల్ల ఎవరు కూడా మాట్లాడరు. ఓన్లీ వైసీపీకి అనుకూలంగా ఉన్నటువంటి ఉద్యోగ సంఘాల నాయకులు మాత్రమే మాట్లాడుతున్నారు బయటకు వచ్చి. అది తేడా అప్పటికి ఇప్పటికీ.